హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తారకేశ్వరరావు Abotu. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ యూరోప్లో ఒక ఏరియా అయితే నేను షూట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ ఏరియాకి అయితే చాలామంది టూరిస్టులు వస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చేవాళ్ళు ఈ టూరిస్ట్ ప్లేస్కి వచ్చి తిరుగుతారని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే చూడండి, ఇక్కడ అనేక దేశాలు ప్రత్యేకంగా ఇక్కడికి వస్తారు. వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ ఉన్న అందమైన లొకేషన్లు చూసి ఆనందిస్తుంటారు. అలా అని చెప్పేసి నేనైతే ఈ లొకేషన్కి వచ్చి షూట్ చేయడం అనేది జరుగుతుంది. చూడొచ్చు, ఇది అనమాట చర్చ్. చర్చ్ దగ్గర చుట్టుపక్కల ఉన్న ఇల్లులు అక్కడ ఎలా నిర్మించుకున్నారు, ఆ నది చుట్టూన ఇల్లు అనేది నేను వీడియో చేస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకంగా ఒక నది, ఆ నది చుట్టూ ఇల్లులు చాలా అందంగా కట్టేసుకున్నారు. దాని గురించి ఇక్కడ ఫేమస్ అనేది అయ్యింది ఈ ఏరియా. అందుగురించే నేను నేను ఈ వీడియో చేయడానికి ఈ ఏరియాకి అయితే వచ్చాను. ఎందుకంటే చాలామంది ఈ ఏరియాలో వచ్చి టూరిస్టులు ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. అయితే మీరు చూడాల్సింది ఇక్కడ పోర్ట్కి సంబంధించి పోర్ట్ కోసం పోర్ట్కి వెళ్ళడానికి షిప్పులు కూడా ఉంటాయి. చుట్టుపక్కల అందమైన బిల్డింగ్లు, అలాగే ఎంబీసీలు, అలాగే అన్నీ కూడా ఈ ఏరియాలో అయితే ఉంటాయి అన్నమాట. అందుకోసం నేను ఈ వీడియో చేయడానికి నేను ముందుగా రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రతి ఒక్క ఇంటి కూడా ఇంటి పైకప్పు చూస్తున్నారు కదా, ఒక డిగ్రీలో ఉంటుంది. ఫార్టీ ఫైవ్ డిగ్రీ స్కోప్ పైన టాప్ అనేది ప్రతి ఒక్క చూడండి, పైనుండి అన్నీ కూడా కోణము. ఇలా ఎందుకు ఉంటుంది అంటే ఇక్కడ అనేది ఆరు నెలలు అనేది స్నో అనేది పడుతూనే ఉంటుంది. అందుకోసం వీళ్ళేంటంటే ఆ స్నో అనేది వాటర్ రూపంలో కరిగి కింద పడాలని చెప్పేసి అది వచ్చేసి కోణం రూపంలో సూదిగా పైకి పెడతారు, పెంకుటిల్లిలాగా. చాలామంది అనుకోవచ్చు ఏంటంటే వీళ్ళు స్లాబ్ అనేది ఎందుకు వేయట్లేదంటే స్నో ఎక్కువ పడేటప్పటికి అది అలా నిల్చొని నిల్చొని దానిపైన స్నో అనేది నిల్చొని ఉండిపోయి వెయిట్ ఎక్కువ అవడం వల్ల దానివల్ల బిల్డింగ్ అనేది ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే ఇలా అనేది పైకప్పు అనేది పెంకు రూపంలో స్క్రోల్ చేసి చేస్తారు. అయితే ఇలాంటి వీడియోలు మరికొన్ని చేసి మీ ముందుకైతే రాబోతున్నాను. Thank you. అందరూ చూసి ఆనందించండి.